రుద్రవరం మండలం శ్రీరంగాపురం గ్రామానికి సంబంధించిన తెలుగుగంగ కాలువ కింద రైతులు కళ్ళ ముందే వారికి నీరు రాకుండా పక్క రాష్ట్రాలకు వెళ్తుంటే ఆ రైతులు ఎంతో బాధపడతారో అధికారులకు అందరికీ తెలిసిందే. రైతులందరికీ గతంలో కూడా చెప్పాం, మళ్ళీ ఇప్పుడు చెప్తున్నాం. సీఎం చంద్రబాబు నాయుడు గారితో మాట్లాడి తెలుగుగంగ కాలువ కింద ఉన్న రైతులందరికీ పిల్ల కాలువలు ఏర్పాటు చేసి ప్రతి ఒక్క రైతుకు నీటి సౌకర్యాన్ని సంవత్సరం లోపల అందిస్తామని ఎమ్మెల్యే భూమా అఖిలప్రియ హామీ ఇచ్చారు. అదేవిధంగా శ్రీరంగాపురం గ్రామ రైతులు ఒక తూము కావాలని ఈరోజు నన్ను అడగడం జరిగింది. అధికారులతో మాట్లాడి దాని ఎస్టిమేషన్ వేయించడం జరిగింది. త్వరలోనే శ్రీరంగాపురం మరియు బీరువోలు గ్రామాలకు నీరు అందించే విధంగా చర్యలు తీసుకుంటామని ఎమ్మెల్యే భూమా అఖిలప్రియ తెలిపారు. ఈ కార్యక్రమంలో రుద్రవరం మండలం తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, పోలీస్ సిబ్బంది పాల్గొన్నారు.
ఆ తెగిపోయిన కట్ట గురించి మాట్లాడాలి, అది కూడా.
వచ్చినా ఉన్నాడు ఆయన కూడా అన్నీ.
అది ఒక నిమిషం, ఒక నిమిషం.
ఆ.
ఇప్పుడు అది తెగిపోయింది, సమ్మర్ స్టోరేజ్ ఉంది కదా, దానికి సంబంధించి కదా, దాంట్లో నీళ్ళు లేవు కదా, మరి దానికి ఏం తొందర మళ్ళీ?
పోలే, ఇంకా లేట్ అవుతుంది అది. ఈడ ఈయన చూసి ఇప్పుడు అయిపోతుంది.
మాకు బోర్ల కంది తెలంగాణ పారకపోతే కట్ అయిపోతాయి అక్క.
ఇంకా ఇద్దరు మధ్యలో నీళ్లు ఉంటాయి.
అది నేను
చాలా
అటువంటి.
20 అడుగులు బాగా.
కట్టలు కూడా చేపించాలి.
చేపించాలి.
అది సేమ్.
రుద్రవరము మండలంలో ఏదైతే శ్రీరంగాపురము సంబంధించిన రైతులు, మిగతా గ్రామం సంబంధించిన రైతులు తెలుగుగంగ నీటికి సంబంధించిన సమస్యలు, అదేవిధంగా సిపిడబ్ల్యూఎస్ స్కీమ్ ఏదైతే ఉందో ఆ స్కీమ్కి సంబంధించిన సమస్యలు మాకు నీళ్లు రావట్లేదని చెప్పి నా దగ్గరకు వచ్చి మాట్లాడడం జరిగింది. 2 రోజుల క్రితం నా దగ్గరికి రావడం జరిగింది. నిన్న రావాల్సింది మరి వర్షం పడడం వల్ల ఈ రోజు అధికారులందరినీ కూడా తీసుకొని అటు ఆర్డబ్ల్యూఎస్ వాళ్ళు, తెలుగుగంగ, ఎంఐ డిపార్ట్మెంట్, ఎంఆర్ఓ గారు వీళ్ళందరూ కూడా ఈరోజు ఈ ప్రాంతంకి రావడం జరిగింది. మనందరికీ కూడా తెలుసు, రైతులకు తెలుసు, మాకు తెలుసు, అధికారులకు తెలుసు, అందరికి కూడా తెలుసు. తెలుగు గంగ కింద రైతులు నీళ్లు వాళ్ళ కళ్ళ ముందు నీళ్లు పోతున్నా కూడా నీళ్లు సరిగ్గా వాళ్ళు వాడుకోలేని పరిస్థితి ఈరోజు మన ప్రాంతంలో ఉంది. గత ప్రభుత్వాలు కావచ్చు, ఎవరైనా సరే పక్క రాష్ట్రం అంటే చెన్నైకి నీళ్లు తీసుకుపోయే తొందరలో ఇక్కడ స్థానికంగా ఉన్న లేదా, వాళ్ళ చెరువులు నింపుతున్నామా లేదా అనేది కూడా మనం కొన్ని జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం ఉంది. ముఖ్యంగా అధికారులు మీరిచ్చే రిపోర్టు, మీరిచ్చే ఇన్ఫర్మేషన్ తోనే పైన చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి స్థాయిలో కూడా నిర్ణయాలు తీసుకోవడానికి ఇది మీది బేస్ అవుతుంది. సో మీరు ఇక్కడ ఇచ్చే ఇన్ఫర్మేషన్లు మీరు స్ట్రాంగ్ గా, కరెక్ట్ గా, మీరు పర్ఫెక్ట్ గా ఇస్తే గానీ పైన ఉన్న అధికారులు సరిగ్గా మరి నిర్ణయాలు తీసుకోలేని పరిస్థితి కనిపిస్తుంది. ఇదే పరిస్థితి కేసీ కెనాల్లో చూసుకుంటే మన ప్రాంతంలో కేసీ కెనాల్లో ఇన్ని ప్రాబ్లమ్స్ లేవు. ఎక్కడ చూసినా కాలువలు మంచిగా ఉన్నాయి, పిల్ల కాలువలు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. తెలుగు గంగ దగ్గరకు వచ్చేగలికి మొదటి నుంచి కూడా మనకు ఆ ప్రాబ్లం ఉంది. నేను రైతులందరికీ కూడా గతంలో కూడా నేను చెప్పినాను, ఇప్పుడు కూడా చెప్తున్నాను, రైతులకు అందరికి కూడా మాటిస్తున్నాం. చంద్రబాబు నాయుడు గారితో మళ్ళీ మళ్ళీ మాట్లాడతాం, అధికారుల మీద ఒత్తిడి పెడతాం. ఎంత దూరమైనా ఎంత శ్రమైనా సరే మేము ప్రత్యేకమైన దృష్టి పెట్టి తెలుగుగంగ ప్రాంతంలో ఉన్న రైతులని ఆయకట్టు పెంచడమే కాకుండా ప్రతి ఒక్క రైతు ప్రతి ఒక్క గ్రామంకి కాలువలు అనేది ఉండేటట్టుగా అన్ని చర్యలు మేము తీసుకుంటామని, కేవలం సంవత్సరం సంవత్సరంన్నరలో అన్ని విధాలుగా అన్ని పూర్తి చేసే బాధ్యత మేము తీసుకుంటామని చెప్పి ఈ సందర్భంగా రైతులందరూ కూడా నేను మరొకసారి మాటిస్తున్నాను. ప్రాంత రైతులు ప్రతిసారి కూడా మనం ఎప్పుడు ఇబ్బంది కలిగినా కూడా ఈ ప్రాంతంకి వస్తున్నాం, చూస్తున్నాం, చేస్తామని చెప్తున్నాం. కానీ సరిగ్గా ఆ ఇన్ఫర్మేషన్ పై లెవెల్లోకి సరిగ్గా వెళ్ళట్లేదు. పైన ఈఎన్సీ దగ్గర నుంచి కావచ్చు, సిఈ, ఎస్సీలు, ప్రతి ఆఖరికి ప్రిన్సిపల్ సెక్రటరీ గారితో సహా గతంలో అన్ని కూర్చొని మనం ఫైల్ మూవ్మెంట్ చేయడం జరిగింది. నేను మంత్రిగా ఉన్నప్పుడు కరెక్ట్ గా అన్ని శాంక్షన్ అయ్యే సమయానికి ప్రభుత్వం మారింది, దురదృష్టం అన్ని పనులు ఆగిపోవడం జరిగింది. నేను అందుకే అంత గట్టిగా చెప్పగలుగుతున్నాను. మళ్ళీ ఆ ఫైల్ మూవ్మెంట్ చేయడం జరుగుతుంది. గతంలో ఏ విధంగా అయితే అధికారులను ఒత్తిడి పెట్టి ఈ ప్రాంతంలో ఉన్న రైతులకి మేలు చేసే విధంగా చర్యలు తీసుకున్నామో మరొకసారి ఆ చర్యలు తీసుకుంటామని చెప్పి తెలుగుగంగ రైతులకందరూ కూడా తెలియజేసుకుంటూ, మరి అంతేకాకుండా ఈరోజు ఏదైతే చెరువులు నింపుకోవడానికి అఫీషియల్ గా తెలుగుగంగ ఛానల్ దగ్గర నుంచి రైతులకి గ్రామాలకి చెరువులు నింపుకోవడానికి అఫీషియల్ గా అధికారులకి అది పర్మిషన్ లేదు. కానీ అయినా కూడా గ్రామస్తులు కావచ్చు, రైతులు కావచ్చు, ఏదో తిప్పలు పడి పిల్ల కాలువ లేకపోయినా ఏదో తిప్పలు పడి వాళ్ళు చెరువు అక్కడక్కడ చెరువులు నింపుకోగలుగుతున్నారు. కానీ ప్రభుత్వం తరపు నుంచి వాళ్ళని అడ్డుకునే విధంగా ఏ చర్యలు కూడా మేము తీసుకోమని చెప్పి కూడా రైతులకందరికీ తెలియజేసుకుంటాం. ఎందుకంటే తెలుగుగంగలో పుష్కలంగా నీళ్లు ఉన్నాయి. ఎక్కడ కూడా ఇప్పుడు మనకు తాగు నీటి సమస్య లేదు. చెన్నైకి బ్రహ్మాండంగా నీళ్లు పోతున్నాయి కాబట్టి ఇప్పుడు చెరువులు నింపుకోవాలనుకుంటే ఎవరైనా అవకాశం ఉంటే మీరు నింపుకోండి. అధికారుల సైడ్ నుంచి మా సైడ్ నుంచి కూడా అబ్జెక్షన్ ఉండదని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, మరి అదే విధంగా శ్రీరంగాపురం గ్రామస్తులు కూడా ఈ ప్రాంతంలో వాళ్ళ ఎన్నో బ్లాక్ అది 17వ బ్లాక్ దగ్గర ఒక తూము అడుగుతున్నారు. ఆ తూమును కూడా వెంటనే ఏర్పాటు చేసేదానికి దానికి పెద్ద పాలసీ మ్యాటర్ ఉంది. పాలసీ, గవర్నమెంట్ పర్మిషన్ చాలా ఉన్నాయి. మెయిన్ ఛానల్ కి తూము కాబట్టి కొంచెం టైం పడుతుంది. తప్పకుండా వాళ్ళకి వేరే ఆల్టర్నేటివ్ ఇక్కడ ఏదైతే పైన కాలువ వచ్చేసి కొంచెం పైన డిజైన్ కొద్దిగా తేడా ఉండడం తోటి నీళ్లు సరిగ్గా రావట్లేదు ఆ ఛానల్ నుంచి అని చెప్పి రైతులు చెప్పడం జరిగింది. అధికారులతో కూడా మాట్లాడడం జరిగింది. దాదాపుగా ఎస్టిమేషన్స్ వేసి ఎంత ఖర్చు అవుతుందో అది ఫస్ట్ ఏర్పాటు చేయడానికి ప్రయత్నం చేస్తాము. ఆ ఛానల్ ద్వారా నీళ్లు వస్తున్నాయి, ఇవ్వగలుగుతున్నాము అంటే పర్వాలేదు. అది చేపించిన తర్వాత కూడా శ్రీరంగపురం నుంచి కిందకి బీరవోలు అట్లా ఏదైనా గ్రామస్తులకి నీళ్లు రావట్లేదంటే మాత్రము ఆ తూంబు ఏర్పాటు చేపించే బాధ్యత మేము తీసుకుంటామని చెప్పి ఇక్కడున్న రైతులకందరూ కూడా మేము తెలియజేసుకుంటున్నాము.